Hello all, this is Maha. మీలో చాలామంది ఈ ఫ్రూట్ని చూసే ఉంటారు. దీన్ని బ్రహ్మజముడు అని, మరికొన్ని ప్లేసెస్లో నాగజముడు అని అంటారు. ఇది క్యాక్టస్ జాతికి చెందిన డెసర్ట్ ప్లాంట్. మీలో చాలామంది ఇది తినే ఉంటారు కదా. నేను ఈ ఫ్రూట్ని తిని ఆల్మోస్ట్ 10 ఇయర్స్ దాటిపోయింది. మళ్ళీ నాకు ఇప్పుడు దొరికింది. అదేంటో కొన్ని థింగ్స్ మన చైల్డ్హుడ్ మెమోరీస్ని గుర్తు చేస్తుంటాయి. అప్పుడు మళ్ళీ చిన్నపిల్లలా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇది తింటున్నప్పుడు చేతికి ఎన్నో ముళ్ళు గుచ్చుకున్నాయి. అంతా తినేశాక లాస్ట్కి ఆ జ్యూస్ని లిప్స్కి లిప్స్టిక్ అని, హ్యాండ్స్కి గోరింటాకు అని పెట్టుకునేవాళ్ళం. అసలు ఆ ఫ్రూట్ ఏంటి, దానివల్ల యూజ్ ఏంటి ఏం తెలియకుండానే దానికోసం యుద్ధాలు చేసేవాళ్ళం. అండ్ ఈ ఫ్రూట్ టేస్ట్ డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్కి సిమిలర్గా ఉంటుంది. అండ్ ఇందులో విటమిన్ సి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఓవరాల్గా ఇది ఒక వైల్డ్ సూపర్ ఫ్రూట్ అని చెప్పొచ్చు. మీలో ఎంతమంది ఈ ఫ్రూట్ తిన్నారో కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా నాలాంటి మెమొరీస్ ఉంటే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. బాయ్.